నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, పడమటి సంధ్యారాగం సీరియల్ ఫేమ్ సాయి కిరణ్ గారు వారి సమస్యను మనకు వివరిస్తూ ఒక వీడియో పంపించారు. ఆ వీడియో ఏంటో చూద్దాం డాక్టర్ గారు.
నమస్కారం సత్యనారాయణ గారు, నా పేరు సాయి కిరణ్. నేను ఒక సినిమా అండ్ టీవీ యాక్టర్ని. నేను I'm a very big fan of yours. చాలా ఏళ్ళగా మీ వీడియోస్ అన్ని చూస్తున్నాను. అండ్ నా తరఫు నుంచి ఒక చిన్న క్వశ్చన్, హై బీపీ గురించి. హై బీపీకి క్యూర్ ఉందా? మెడికల్ సైన్స్లో క్యూర్ లేదు అంటారు కదా, క్యూర్ ఉందా? ఒకవేళ క్యూర్ లేకపోతే దాన్ని ఎలా మెయింటైన్ చేయాలి? మెడికేషన్స్తో పాటు డైట్లో ఏమేం జాగ్రత్తలు తీసుకుంటే బీపీ కంట్రోల్లో ఉంటుందని దయచేసి తెలపగలరు. Thank you sir.
నమస్కారం సాయి కిరణ్ గారు. బీపీ బ్లడ్ ప్రెషర్ అనేది జీవనశైలి సంబంధమైన సమస్య. అంటే మనం జీవించే విధానము, మన ఆహారపు అలవాట్లు సరిగా లేదు అని బీపీ జబ్బు వచ్చి మనం హెచ్చరిస్తున్నది. దానికి పరిష్కారం ఎందుకు లేదు? మన అలవాట్లు మంచిగా లేవు కాబట్టి బీపీ వచ్చింది. అలవాట్లు మార్చుకుంటే బీపీ పోతుంది.
తగ్గిపోతుంది ఆటోమేటిక్.
కాకపోతే డాక్టర్లు చెప్పింది తప్పు కూడా కాదు. ఇంతవరకు ఆ డాక్టర్ల దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎప్పుడు మారిన వాళ్ళు. అందుకని అలాంటి వాళ్ళనే చూశారు కాబట్టి వీళ్ళకి ఎప్పుడూ పోవట్లేదు కాబట్టి ఎప్పుడూ బీపీ ఉంటున్నది, ఎప్పుడూ మందు వేసుకోవాల్సి వస్తున్నది కాబట్టి అదే డాక్టర్స్ మనసులో రికార్డ్ అయింది కాబట్టి అదే చెప్తారు. అంటే మారితే అందులో మార్పు వస్తుంది, మనం మారకపోతే బీపీలో మార్పు రాదు.
రాదు.
బీపీకి శాశ్వత పరిష్కారం న్యాచురల్గాను ఉంది. అది డాక్టర్ చేతిలో లేదు, సత్యనారాయణ రాజు దగ్గర లేదు, సాయి కిరణ్ గారి చేతిలో మాత్రం ఉంది.
ఓకే. ఈ ప్రశ్నతో పాటుగా అసలు హై బీపీ ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, లేదంటే వాళ్ళ జీవనశైలి అనేది ఎలా ఉండాలి, దానిపైన కూడా కాస్త విశ్లేషణ అందించమని చెప్పారు కదా.
అవునమ్మా.
మరి ముందుగా అసలు బీపీ ఉన్న వాళ్ళు తీసుకోకూడని ఆహారాలు తెలుసుకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఆ ముట్టుకోకూడని ఆహారాలు ఏంటో ఒకసారి చెప్తారా?
బీపీకి ప్రథమ శత్రువు సాల్ట్ అని అందరికీ తెలుసు. అన్నిటికంటే రుచిని ఎక్కువిచ్చేది సాల్ట్ కాబట్టి ఆ రుచిని కాస్త రాజీపడి వదులుకోలేక సాల్ట్ని మానలేకపోతున్నారు.
అవును,
అందుకని ఒక్క సాల్ట్ని గనక మనం శ్రద్ధ పెట్టి తగ్గించగలిగిన, మానగలిగిన బీపీకి శాశ్వత పరిష్కారం మన ఇంట్లో మన చేతుల్లోనే ఉందన్నమాట.
ఉంది.
ఎందుకంటే రక్తనాళాల గోడలన్నిటి చుట్టూరు పేరుకుని రక్తనాళాలని గట్టిపడేటట్టు, బిగుసుకునేటట్టు చేస్తుంది అన్నమాట. అందుకని రక్తనాళాలు సాగే గుణాన్ని కోల్పోతాయి, ముడుచుకునే గుణం ఎక్కువ అవుతుంది. దీనివల్ల రక్తనాళ మార్గం అంతా ఇరుకు అవుతుంది. ఇరుకు మార్గంలో రక్తాన్ని గుండె పంపు చేయాలి అంటే సాధారణమైన ఒత్తిడితో గుండె నొక్కినప్పుడు ఆ రక్తం ఇరుకు మార్గంలోంచి ప్రయాణం జరగలేదు.
అవును.
అందుకని ఇరుకు మార్గంలో తొయ్యాలంటే కొద్దిగా ఫోర్స్ ఎక్కువ అప్లై చేయాలి. అందుకని గుండె వేగం అనేది 120 కంటే పెంచేసి మరీ కొట్టాల్సి వస్తుంది.
అందుకే 130 అంటే కొంచెం పెరిగినట్టు ప్రెషర్, 150 ఇంకొంచెం ఎక్కువ, ఇంకా ఇరుకయ్యే కొద్దీ ఫోర్స్ని పెంచుతూ ఉంటుందన్నమాట. అందుకని బీపీ పై రీడింగ్ పెరుగుతున్నది అంటే రక్తనాళాలు సాగే గుణం బాగా తగ్గుతున్నది అని గుర్తు.
తగ్గుతుంది.
అందుకని ఈ బీపీకి ఉప్పు ప్రథమ శత్రువు కాబట్టి ఉప్పేసిన ఆహారాలన్నీ శత్రువులా భావించాలి. అంటే లైఫ్ అంతా మానేయండి అనలేదు మనం ఇక్కడ, అలా అంటే ఇబ్బంది పడతారు. కాబట్టి ఇవి అప్పుడప్పుడు తినండి, కానీ ఇలాంటివి నిత్యం జోలికి వెళ్ళకుండా ఉంటే మాత్రం బీపీకి చాలా బాగుంటుంది, మరి ఉప్పు ఇంకోటి ఏం చేస్తుందంటే రక్తాన్ని కూడా చిక్కపరుస్తూ ఉంటుంది.
మంచిది.
చిక్కపడ్డ రక్తాన్ని గుండె పంపు చేయాలంటే కొంచెం వేగం పెంచాలి.
అవును.
అందుకని ఈ ఉప్పు విషయంలో మనం చెప్పినట్టు కనుక మాని తింటే అసలు బీపీకి మందు అనేది జీవితంలో వేసుకోకుండా 100కి 90 మందికి పైగా నార్మల్లో ఉంటుంది. ఒక 10-20% మంది నార్మల్ లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు. ఉప్పు మానేసినంత మాత్రాన రాదు. వాళ్ళకి ఇతర కారణాలేవో కొన్ని ఉంటాయి. వాళ్ళకి మానసిక ఒత్తిడి అవ్వచ్చు, హెరిడిటరీ ఎఫెక్ట్స్ అవ్వచ్చు, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు అవ్వచ్చు. కొన్ని కాంప్లికేషన్స్ బీపీని పెంచుతాయి. కానీ దానివల్ల కంపల్సరీ మందు వేసుకోవాల్సి వస్తుంది. 100కి 80-90% మంది మందులు లేకుండానే బీపీని ఉప్పు మానేసినప్పుడు మాత్రం నార్మల్లో ఉంచుకునే అవకాశం ఎప్పుడూ కలుగుతుంది.
కలుగుతుంది. ఓకే. మరి డాక్టర్ గారు, బీపీకి కొన్ని శత్రువులు ఉన్నాయి. ఆ శత్రువులు ఎంత దూరం పెడితే అంత మంచిది అని చెప్పారు కదా.
అవునా?
మరి మిత్రుల గురించి కూడా మాట్లాడుకోవాలి, శత్రువుల గురించి మాట్లాడుకున్నప్పుడు. మరి బీపీ ఉన్న వాళ్ళు సాధారణంగా ఎక్కువ ఎలాంటి ఆహారం తీసుకుంటే బాగుంటుందో చెప్తారా?
అలాగేనా? ప్రకృతి సిద్ధమైన ఆహారాలు ఎక్కువగా బీపీకి మేలు చేస్తాయి. ఎందుకంటే ఈ ప్రకృతి సిద్ధమైన ఆహారాలు అంటే పండ్లు, కూరగాయలు, సలాడ్స్, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఏం చేస్తాయి అంటే రక్తాన్ని పల్చగా ఉంచుతాయి. సాల్ట్ లేకుండా కూడా తినగలిగే అవకాశం ఇవి కలిగిస్తాయి.
అవును.
అందుకని ఇది రక్తానికి చాలా మంచిది. రక్తనాళాలు స్మూత్గా అవటానికి చాలా మంచిది.
మంచిది.
ఈ బీపీ తగ్గాల్సిన ఫ్రెండ్లీ డైట్స్లో పొటాషియం రిచ్ డైట్స్ తినాలి. ఈ పొటాషియం అనేది రక్తనాళాల ఎలాస్టిసిటీని పెంచుతుంది బాగా, అందుకని బాగా మంచిది అనమాట. ఈ పొటాషియం అనేది పండ్ల తొక్కల్లో, కాస్త కూరగాయ తొక్కల్లోనూ, పండ్లల్లోనూ కూరగాయ లోపల కూడా ఉంటుంది, తొక్కల్లో కూడా ఎక్కువ ఉంటుంది అనమాట.
ఓకే.
ఈ న్యాచురల్ ఫుడ్స్ అన్నింటిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. ఉడికిన తర్వాత వార్చేసి, పిండేసి, వేపేసి, దేవేస్తే ఈ పొటాషియం పోతుంది.
పోతుంది.
అందుకని న్యాచురల్ ఫుడ్స్ వల్ల పొటాషియంతో బీపీకి మంచి మార్పు అని చెప్పొచ్చు.
ఓకే.
ఇంకొకటి నైట్రేట్స్ ఎక్కువ ఉన్న ఆహారాలు తీసుకోవాలి. బీట్రూట్లో ఈ నైట్రేట్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
ఈ నైట్రేట్స్ లోపలికి వెళ్ళాక నైట్రిక్ ఆక్సైడ్గా మారి రక్తనాళాలని బాగా రిలాక్స్ చేయటానికి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని ఇట్లాంటి ఫ్రెండ్లీ డైట్స్ బాగా తీసుకుంటే చాలా చాలా మంచిదన్నమాట.
మంచిది. మరి బీపీ వచ్చిన వాళ్ళు ఆహారం తరచుగా తీసుకుంటే మంచిదంటారా? లేదంటే ఎలా తీసుకుంటే బాగుంటుందో ఒకసారి చెప్తారా?
ఎక్కువ సార్లు తినాలంటే మీరు అన్నట్టు ఎక్కువ ఉప్పు వెళ్తుందమ్మా, అసలు మంచిది కాదు. ఎంత తక్కువ సార్లు తింటే వండిని అంత తక్కువ సాల్ట్ వెళ్తుంది.
అంత మంచిది. ఓకే.
దీనికి ఒక బెస్ట్ సొల్యూషన్ ఉందమ్మా. వండినవన్నీ ఒకేసారి తినాలని ఒక నియమం పెట్టుకుంటే ఇంకా ఉప్పు పాత్ర ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఇంకా ఉదయం బీట్రూటు, కొద్దిగా క్యారెట్, టమోటాలు ఇట్లాంటివి వేసుకున్న జ్యూస్ ఒక 200 ml తాగేసి, ఆ తర్వాత సలాడ్స్, స్ప్రౌట్స్, ఫ్రూట్ పెట్టుకుని బ్రేక్ఫాస్ట్లా చేస్తే పొటాషియం మరియు నైట్రిక్ ఆక్సైడ్ ఇట్లాంటివి బాగా డెవలప్ అవుతాయి కాబట్టి మంచిదనమాట.
అవును.
రక్తం పలచగా అవుతుంది. కానీ ఇలా మార్పు చేసుకుంటే డైట్ విషయంలో వీళ్ళకి చాలా మంచిదనమాట.
మరి మీరు చెప్పిన దాని ప్రకారం ఆహార నియమాలు పాటిస్తూ మీరు చెప్పిన ఆహారం ఎక్కువ రా ఫుడ్ అయితే ఎక్కువ తీసుకుని కుక్డ్ ఫుడ్ తక్కువ తీసుకుంటే కనుక టాబ్లెట్స్ మానేసే పరిస్థితి వస్తుందంటారా?
అసలు బీపీ అనేది 120/80 నార్మల్ కాదండి. 120/80 ఉంటే మీ బీపీ మొదలైనట్టే. 100/70, 110/70 నార్మల్.
నార్మల్.
ఇది వరల్డ్ వైడ్ ప్రస్తుతం లెక్కలు మార్చుకుని ఇట్లా తీసుకొచ్చారు.
ఓకే.
అంతకుముందు చెప్పింది తప్పు అని ఇప్పుడు తెలిసింది. అందుకని మెడిసిన్ అనేది సడన్గా ఎప్పుడు మానేయకూడదు. మనం చెప్పిన జీవనశైలిని ఫాలో అవుతూ మందుని బీపీ తగ్గినప్పుడల్లా డాక్టర్ సలహా మీద తగ్గించుకుంటూ రావాలి.
ఓకే.
120/80 కంటే కొంచెం తగ్గుతున్నది అనుకోండి, డాక్టర్ అప్పుడు మెడిసిన్ తగ్గిస్తూ వస్తారు. ఇంకా 10 రోజులు వారం ఆగి మళ్ళీ చూస్తాం, మళ్ళీ తగ్గింది, మళ్ళీ మందు తగ్గించుకుంటూ వస్తారు. మందు వేసుకుంటే బీపీ మరీ డౌన్ అయ్యి నీరసం వస్తుంటుంది. అలాంటప్పుడు మందు మనం మానేసి మళ్ళీ వారం 10 రోజులాగా చూసుకోవాలి.
అవును.
అప్పుడు బీపీ 100/70, 110/70 ఇలా 120/80 లోపు మెయింటైన్ అవుతుంటే ఇక మెడిసిన్ వేసుకోకుండా సరిపోతుంది అనమాట. మనం 10-20 రోజులకు ఒకసారి చూసుకుంటూ ఉండాలి. ఎప్పుడు ఇలాగే 120/80 కంటే తక్కువే మెయింటైన్ అవుతే ఇక మెడిసిన్ లేకుండా అట్లాగే కొనసాగించవచ్చు. ఒకవేళ మందు మానేశాక కిందది 90 అట్లా ఉంది, పైది 140, 150 ఉంటున్నది, కంపల్సరీ మెడిసిన్ వేసుకోవాలి, లేకపోతే ప్రమాదం జరుగుతుంది.
అవును.
అందుకని అశ్రద్ధ అసలు చేయకూడదు. మనం చెప్పిన నియమాలు కరెక్ట్ అయితే 120/80 లోపు కనపడాలి మీరు బాగా ఆచరిస్తే.
అవును.
అప్పుడు మందుతో పని లేదు. మనం ఎన్ని చేసినప్పటికీ రీడింగ్ 140, 150 కిందది 90 అట్లా పైన ఉంటే మందు ఎప్పటికీ వేసుకోవటం మంచిదే.
డాక్టర్ గారు, ఈ ఆహార నియమాలతో పాటుగా కాస్త స్ట్రెస్ని తగ్గించుకోవడానికి, అంటే స్ట్రెస్ వల్ల బీపీ పెరుగుతుంది కాబట్టి ఆ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి వ్యాయామాలు లేదంటే మెడిటేషన్ టెక్నిక్స్ ఉపయోగపడతాయంటారా?
ఆహారం ఒకటే కాదమ్మా, జీవనశైలి సంబంధం అన్నాం కాబట్టి జీవనశైలి అంటే వ్యాయామము, ఆలోచనలు కూడా ప్రభావమే కదా.
అవును. ఇవన్నీ కూడా వస్తాయి.
అందుకని రోజు 15 నిమిషాలు కాస్త కపాలభాతి, ఇతర అనులోమ విలోమ ప్రాణాయామాలు ఇలాంటివి చేసుకుంటూ, ప్రాణాయామం అయిన తర్వాత ఒక 10-15 నిమిషాలు కాస్త కళ్ళు మూసుకుని మనసును అంతర్ముఖం చేసి కాస్త శ్వాస మీద ధ్యాస పెట్టి అట్లా ఏకాగ్రంగా కూర్చుంటే వెంటనే బీపీ హై లెవెల్లో ఉన్నది కూడా నార్మల్ డౌన్ అవుతుంది.
నార్మల్ అవుతుంది.
కానీ ఇది ప్రాక్టీస్ చాలా మంచిది. అట్లా కాసేపన్నా ఆ రిలాక్సేషన్ని మనం ఆ ప్రశాంతతని అబ్జర్వ్ చేయగలిగితే సాయంకాలం ఎప్పుడన్నా ఖాళీ ఉన్నప్పుడు అట్లా చేసుకోవటం మంచిది. దీనితో పాటు డిన్నర్ తిన్నాక ఎప్పుడు కూడా ఒక అరగంట గంట వాకింగ్ చేసుకోవటం బీపీ ఉన్న వాళ్ళకి మంచిది.
ఓకే.
వాకింగ్ చేస్తుంటే రక్త ప్రసరణ వ్యవస్థ ఎక్కువ వెళ్ళాలి కాబట్టి రక్తనాళాలు ఆటోమేటిక్గా వ్యాకోచానికి శరీరం అవకాశం మారుస్తుంది అనమాట. కదలకుండా కూర్చుంటే ముడుచుకుపోతాయి, నడుస్తుంటే వ్యాకోచిస్తాయి. అందుకనే వాకింగ్ చాలా మంచిది. ఉదయం పూట కొన్ని వ్యాయామాలు, ఆటలు, సూర్య నమస్కారాలు, ఆసనాలు ఇలాంటి వాటిని ఒక అరగంట గంట అభ్యాసం చేయటం మంచిది.
మంచిది.
ఇటు వ్యాయామాలు అటు మెడిటేషన్ ఈ రెండు తోడై ఆహార నియమాలకు గనక ఈ మూడుటిని కలిపితే అప్పుడు చక్కగా బీపీ ఆటోమేటిక్గా మందులు లేకుండా తగ్గుతుంది.
తగ్గుతుంది.
ప్రస్తుతం అయితే ప్రతి ముగ్గురులో ఒకరికి తెలుగు వారికి బీపీ ఉంది. అందుకని బీపీ సైలెంట్ కిల్లర్, అసలు ఏమీ తెలియకుండా చంపేస్తుంది. ఈ రోజుల్లో 20-25 ఏళ్ల వయసు పిల్లలు కూడా అర్ధంతరంగా చనిపోవటానికి కారణం హై బీపీలు.
బీపీలు
అసలు బీపీ ఉంది అనే లక్షణాలు కూడా చాలామందికి గమనించుకోవట్లేదు కాబట్టి తెలియట్లా.
తెలీదు. అవును.
అందుకని సడన్గా హై బీపీల వల్ల హార్ట్ ఆగిపోవటం, బ్రెయిన్ హెమరేజ్లు వచ్చిపోవటం కానీ చాలా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి.
అవును.
కాబట్టి 15 ఏళ్ల వయసు దాటి పిల్లల దగ్గర నుంచి టీనేజ్ వాళ్ళందరినీ కూడా బీపీ ఎంత ఉంటుందండి 2-3 నెలలకు ఒకసారి పేరెంట్స్ చూపించటం మంచిది. మీరు కూడా అప్పుడప్పుడు చెకప్ చేసుకోవటం మంచిది. ఈరోజు స్పెషల్గా సాయి కిరణ్ గారు అడిగిన దాని ద్వారా చాలామందికి మంచి అవగాహన కలిగించే అవకాశం మనకు కలిగింది.
అవును.
అంచేత దీని గురించి అందరూ ఫ్యామిలీ అంతా శ్రద్ధ పెట్టాలని విజ్ఞప్తి.
విన్నారు కదండి, మరి బీపీ సమస్య ఎంతో మందిని ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఈ సమస్య నుంచి బయటపడాలన్నా, ఆ సమస్య రాకుండా ఉండాలన్నా కూడా ఆహార నియమాలు, జీవనశైలి విధానాలు బాగుంటే సరిపోతాయంటున్నారు డాక్టర్ గారు.